హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు సుమన్, GEOLOGIST.
ఎక్కువ కూర్చోవడం వల్ల కూడా మంచిదండి.
ఈరోజు యాదాద్రి జిల్లా ఆత్మకూరు మండలం సర్వాయపల్లి అనే గ్రామంలో భూగర్భ జల అన్వేషణ చేయడం కోసం రావడం జరిగింది.
కూర్చొని తీరు కూర్చుంటే ఏముంటుందండి?
ఇది రెండు ఎకరాల బిట్టు. అక్కడ ఏప చెట్టు అవుపడుతుంది కదా, దాని పై భాగంలో రెండు వందల ఇరవై ఫీట్లు వేయారు వేశారు బోర్ వేశారు. మొత్తం డ్రై వచ్చింది. తర్వాత అక్కడ ఫెయిల్ అయిందని చెప్పి మళ్ళీ వచ్చి డౌన్ పోర్షన్లో మళ్ళీ ఇక్కడ ఒక బోర్ వేశారు. ఇక్కడ కొంచెం బురద వచ్చింది. మరి అక్కడ చుక్క నీళ్లు రాలేదు, ఇక్కడ కొంచెం బురద వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే ఇక్కడ లోతట్టు ప్రాంతం ఉంది కాబట్టి పైన భాగంలో పడ్డ నీళ్లు భూమి లోపల భూమి పై పైన భాగంలో ఉన్న మట్టి పొరల నుండి ఏదైతే వాననీరు ఉంటుందో ఆ వాననీరు అనేది ఇక్కడ ప్రవహిస్తూ, అంటే పొరాసిటీ, పర్మబిలిటీ అనే ఒక క్యారెక్టర్స్ వల్ల ఇక్కడ వచ్చి డిపాజిట్ అయ్యి ఉండొచ్చు.
మేమిద్దరం పక్క పక్క కూర్చున్నాం కదా పూజ చేసేటప్పుడు.
అక్కడ బోర్ వేసినప్పుడు అరవై ఫీట్లకు కొంత వాటర్ వచ్చింది. సో ఇక్కడ ఇంత ఎంతో కొంత బురద వచ్చింది. ఇక్కడ బురద వచ్చి కొంత దూరం ప్రవాహం కూడా చేయడం జరిగింది. అయితే ఇంత తక్కువ పడ్డ హాఫ్ ఇంచ్ వాటర్ పడ్డది. మరి హాఫ్ ఇంచ్ వాటర్ పడితే మనకు వ్యవసాయానికి సరిపోవు కదా అన్న ఒక ఆలోచనతో వీళ్ళు జస్ట్ అక్కడ దాని మీద ఒక బండరాయి పెట్టి మట్టి కుప్పగా చేశారు. అంటే వీళ్ళకి సఫిషియెంట్ వాటర్ అనేది దొరకలేదు కాబట్టి, అంటే ఇవన్నీ ఎలా చేశారంటే వాళ్ళకు కర్రలతోని ఏదో కొబ్బరికాయలతోని అశాస్త్రీయ పద్ధతుల ద్వారా వాళ్ళకి విలేజ్ లెవెల్లో ఉన్న రైతులు ఎవరైతే పక్క భూమిలో వాళ్ళు ఒక పాయింట్ చూపించారంట. సరే ప్రయత్నం చేద్దాం అన్నట్టుగా వేశారు. అది సక్సెస్ కాకపోవడం వలన ఇది లేదు, సైంటిస్ట్తో సర్వే చేయించాలి, అప్పుడు మనకు మంచి ఒక అక్విఫర్ జోన్ దొరకవచ్చు అన్న ఒక అవకాశం దొ లభించవచ్చు అనే ఒక ఆలోచనతోనే నన్ను ఇన్వైట్ చేశారు. ఇక్కడ సర్వే చేస్తున్నా చూడండి, ఇదంతా ఇదంతా నల్లరేగడి. నల్లరేగడి అంటే అక్విఫర్ అనేది గొప్పగా ఉండదు ఇక్కడ. అంటే పొరాసిటీ అనేది ఎక్కువగా ఉంటుంది కానీ పర్మబిలిటీ అనేది ఎక్కువగా ఉండదు. అందువల్ల వాటర్ సోర్స్ అనేది భూమి లోపలికి ఇంకడం కూడా తక్కువగా ఇంకుతుంది. ఎక్కువగా ఈ ఏరియాలో ఇలాంటి నల్లరేగడి నేల ఉన్న దగ్గర చెరువు కుంటలు కానీ, ఫారం పాండ్స్ కావచ్చు, పీటీసు, మినీ పీటీసు, చెరువులు కనుక కుంటలు కానీ నిర్మించినట్లయితే నీళ్లు నిలబడతాయి. కానీ ఎక్కువగా భూమి లోపలికి అంతగా భూగర్భ జలాలు అంతగా ఇంప్రూవ్మెంట్ అనేది కనబడ ఎక్కువగా ఎవాపరేషన్ జరుగుతుంది. సూర్య వే సూర్యుని నుండి వచ్చే కిరణాల వలన ఎక్కువగా వాతావరణంలోకి వెళ్ళి వాటర్ వేపర్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీన్ని ఎవాపరేషన్ అని అంటారు. ఇప్పుడు చూడండి, మొత్తం బురద బురద లాగాలి తడి. ఇదే తడి మనం హైదరాబాదులో కానీ ఎక్కడైనా ఇంత ఆరు వందలు ఏడు వందల ఫీట్లు వేసినా కూడా ఇలాంటి బురద వచ్చినా చాలు చాలా సంతోషపడుతుంటారు. కానీ రైతులకి హాఫ్ ఇంచ్ వాటర్ వస్తాయి, అగ్రికల్చర్ చేయడానికి అంతగా వీలుగా ఉండదు కాబట్టి వీటిని సక్సెస్ఫుల్గా పరిగణించరు. మినిమం ఒక రెండు ఇంచులను వస్తేనే బాగుంటుంది అని అంటారు. మరి ఇలాంటి తక్కువగా వాటర్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? ఆర్టిఫిషియల్ రీఛార్జ్ స్ట్రక్చర్స్ నిర్మించుకోవాలి. అంటే వానలు పడుతున్నప్పుడు వాన నీటిని సంరక్షించుకునే కట్టడాలు నిర్మించుకోవాలి. మరి ఇలాంటి నిర్మా నిర్మాణాలు చేపట్టాలంటే మాకు ఖర్చు అవుతుంది కదా, ఎవరిస్తారు అంటే మీరు ఎలాగ చింత చెందాల్సిన అవసరం లేదు. మీ మండలంలో, మన దేశంలో ప్రతిష్టాత్మకంగా పేద ప్రజల కోసం అన్స్కిల్ లేబర్ సహాయంతో మీ వ్యవసాయ భూముల్లో నీటి కట్టడాలను కట్టుకునే విధంగా ఒక పథకం ఉంటుంది. అదే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అంటారు. ప్రతి మండలంలో ఉంటుంది, ప్రతి గ్రామంలో దీన్ని దిగ్విజయంగా
గిట్నే ఉంటాడు దేవుడు, గిట్నే వాడు ఇటు నేనే.
అది నిర్వహించబడుతుంది. కాబట్టి మీరు మీ భూములలో చెట్లు పెట్టుకోవాలనుకున్న ఏదైనా మట్టి కుప్పలు, form ponds, mini P Ts, P Ts, చెరువు నిర్మించుకోవాలి అని అనుకున్నా కూడా మీరు మీ మండల పరిధిలో ఉన్న ఎంపీడీఓ గారిని కన్సల్ట్ అయితే అక్కడ అడిషనల్ ప్రోగ్రామ్ ఆఫీసర్ ఉంటారు, టెక్నికల్ అసిస్టెంట్స్, ఫీల్డ్ అసిస్టెంట్లు, ఈసీలు, అంతా చెక్ మెజర్మెంట్ చేయడానికి ఆఫీసర్స్ ఉంటారు.
నేను వెనకనే ఆడ కూర్చోమంటాడు, వెళ్ళిపోమంటాడు. ఆడ కూర్చుంటాడు
ఫ్రీగా, ఉచితంగా ఒక్క రూపాయి కూడా మీ దగ్గర ఛార్జ్ చేయకుండా మీ భూమిలో డెవలప్మెంట్ చేయడం కోసం ప్రాజెక్ట్ చేసుకోవచ్చు. కాబట్టి మీరు మీ మండల కేంద్రంలో ఉన్న అధికారులని, మీ గ్రామంలో ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్ని, క్షేత్ర సహాయకారిని కన్సల్ట్ అయినట్లయితే వాళ్ళు మీకు డీటెయిల్స్ ఇస్తారు. కాబట్టి మీరు ఈ ఇప్పుడు వానలు పడుతుంది, వాన పడుతుంది కాబట్టి వాన పడ్డప్పుడు వాన నీటిని మన భూమి నుండి ప్రవహింపచేసే విధంగా చేయకుండా మన భూమిలో పడ్డ నీటిని మనమే ఇంకే ఇంపేటట్టుగా చేసేటట్టుగా మనం ఒక కట్టడాలు కట్టడ కట్టుకుంటే మన భూమిలో ఉన్న బోర్లు కానీ బావులు కానీ బాగా నీటి నిల్వల్ని కలిగి ఉండి ఎక్కువగా ఈల్డ్ ఇచ్చే అవకాశం ఉంటుంది.
ఆ పిల్లలు చేసే చేష్టలకు నువ్వు నార్మల్ దర్శనానికి చేసుకోలేవు కదా దర్శనం. అంటే వాడు అడ్డమైన దర్శనానికి పోతేనే నా చేతులకించి జారిపోతున్నాడు. ఆ అమ్మాయి ఇట్లాంటి సంసారం చేయాలంటే కూడా కష్టమే కదా. ఎంగేజ్లో ఉండేది, ఆ ఏజ్లో ఉన్న ప్రతి ఒక్కరికి మనం అనుకున్నా అనుకోకున్నా సెక్స్ కోరికలు వస్తాయి కదా.
కాబట్టి రైతులందరూ గమనించి చెట్లను పెంచండి, ప్రకృతిని కాపాడుదాం,
కనీసం వారానికి ఒకసారైనా నా దగ్గర మనం
ప్రభుత్వ పథకాలని వాడుకోండి, ఉచితమే అన్నీ, ఎవరిని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. కాబట్టి రైతులందరూ ఫాలో అవుతారని కోరుకుంటూ, అడవి సంఖ్యను పెంచాలంటే రైతుల బాధ్యత. మీరు మీ పొలాల్లో ప్రతి ఒక్కరు పెంచుకుంటే ఈ భూమి అంతా సస్యశ్యామలం అవుతుంది, గ్రీనరీ డెవలప్మెంట్ అవుతుంది. అడవులు పెరిగితే వర్షాలు వస్తాయి, వర్షాలు వస్తే భూగర్భ జలాలు పెరుగుతాయి. కాబట్టి ఈ పేదరిక నిర్మూలన అనేది ఈజీ అవుతుంది. గ్రామాల అభివృద్ధి దేశాభివృద్ధి. కాబట్టి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ అభివృద్ధి పథకాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ మీ సుమన్ జియాలజిస్ట్. మీకు ఏమైనా సందేహాలు ఉంటే seven six five nine zero nine five four three జీరోకి ఫోన్ చేయండి. నా పేరు Suman geologist. For more videos please subscribe my channel. Thank you. మీరు నాకు మీరు నా వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వర్షం వస్తుంది. Thank you, thank you, thank you.